రాజధాని నియోజకవర్గం మొత్తం కూడా ప్రజలందరూ ఎవరికి తోచిన రీతిలో వాళ్ళు దేవుళ్ళకు మొక్కుకున్నారు. రాజధాని నిలబడాలని, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలని, నేను అంటే శ్రావణ్ కుమార్ ఎమ్మెల్యే కావాలని కోరుకున్న వాళ్ళ సంఖ్య వేలాదిగా ఉంది. ప్రతిరోజు ఏదో ఒక దేవుడికి దేవతకి మొక్కులు చెల్లించుకుంటూ ఉన్నారు. ఈ రోజున మందడంలో పోలేరమ్మకి పొంగళ్ళు పెట్టి గ్రామంలో ఊరేగింపు జరిపి మొక్కు తీర్చుకోవాలనే ఒక సదుద్దేశంతో రాజధాని స్థిరపడుతుందనే నమ్మకం కలిగింది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వాలని అనుకున్నారు. చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అవడంతో అమరావతి దిగ్విజయంగా వెలుగుతుందనే ఒక ఉద్దేశంతో మందడం కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నారు. ఇదే రోజున మళ్ళా తాడికొండలో కూడా కొండ మీద ఉన్న శివాలయంలో పదివేల నూట ఒక్క కొబ్బరికాయలు కొడతామని శివాలయ కమిటీ తాడికొండ వారు మొక్కుకున్నారు. ఈరోజు తొలి ఏకాదశి పండగ. ఆ పండగ సందర్భంగా పెద్ద ఎత్తున మహిళలందరూ గతంలో వ్యవసాయ పనులు ప్రారంభించే సందర్భంలో రైతాంగ సోదరి సోదరిమణులందరూ కూడా తొలి ఏకాదశిని చాలా బ్రహ్మాండంగా జరుపుకునేవారు. ఈరోజు మరి ఆ కార్యక్రమం కూడా పేరేచర్ల గ్రామంలో ఉంది. దానికి కూడా నేను అటెండ్ అవుతా ఉన్నాను. ఒక సంతోష వాతావరణం రాష్ట్ర వ్యాప్తంగా ఉంది. మరి ముఖ్యంగా రాజధాని ప్రాంతంలో చాలా ఎక్కువగా ఉంది. అందరూ కూడా కోరుకున్నది జరిగింది, మేము మొక్కులు మేము మొక్కుకున్నట్టుగా జరిగింది, దేవుళ్ళు మా పట్ల కనికరం చూపారు అనే ఒక సంతోషకరమైన సందర్భాన్ని ప్రతిరోజు ఏదో ఒక ఊర్లో ఏదో ఒక చోట ఖచ్చితంగా కొంతమంది మొన్న తిరుపతి నడుచుకుంటూ వెళ్ళారు, అంతకుముందు ఒక బ్యాచ్ నడిచారు. రోజు మీరు చూస్తూ ఉన్నారు. మొన్న పెదవడ్లపూడి సాయిబాబా గుడికి నడిచి వెళ్ళారు, అలాగే గోరంట్ల వెంకట వెంకటేశ్వర స్వామి గుడికి నడిచి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. ప్రతిరోజు జరుగుతూ ఉంది. అంటే దాని అర్థం ఏంటనమాట, ప్రజలు ఉత్సాహంగా సంతోషంగా తమకు కోరిన కోరికలు నెరవేరే అనే ఒక ఆనందం ఉన్నారు. ఆనందాన్ని నిలపాల్సిన బాధ్యత ఒక ఎమ్మెల్యేగా ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద ఉందని తెలియజేసుకుంటూ సెలవు.
సార్ ఎప్పుడు?